Nellore rural YSR Congress party, Nellore rural YSR Congress party minority నాయకుడు పాకపాటి ప్రభాకర్, విద్యార్థి విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి మధు, సోషల్ మీడియా జిల్లా కో కన్వీనర్. 2 రోజుల క్రితం మీ అందరూ చూశారు, పత్రికా ముఖంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అలియాస్ జాలిరెడ్డి అని ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయించాడు. ఇది కూడా దేని గురించి అంటే, బుర్రా లీలామోహన్ రెడ్డి అని ఆయన అప్పటికే పాత కేసుల్లో, బెట్టింగ్ కేసుల్లో ముద్దాయి, పలు కేసుల్లో. ఆయన మీద జనరల్గా డౌట్ వచ్చి పోలీసు వాళ్ళు ఆయన మీద ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి అక్కడికక్కడే ప్రెస్ మీట్లు పెట్టి ప్రభాకర్ రెడ్డి చేయించాడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేయించారు, ఇంకొకరు చేయించారని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు. అధికార పార్టీలో 10 నెలల నుంచి ఆయన ఉన్నా కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఒకవేళ మాలాంటి వాళ్ళు అగ్రెసివ్గా ఉండేవాళ్ళు ఏదైనా తొందరపడినా కూడా పిలిచి సర్ది చెప్పే పరిస్థితి ఆయన. రానున్న 5 సంవత్సరాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఇదే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికార పార్టీలో ఉన్నప్పుడు ఈయన ఇంటి మీద పోలీసులు దాడి చేశారు. ఈయన కుటుంబ సభ్యుల్ని పలువురిని పేకాట ఆడిస్తున్నాడని ముద్దాయిగా చేశారు. ఎప్పుడు? ఈ గిరిధర్ రెడ్డి వాళ్ళ అన్న ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉన్నప్పుడే. అప్పుడు ఎవరు చేయించారా ఈయన మీద దాడులు? మీకు పర్సంటేజ్ ఇవ్వలేదని మీరే చేయించారా? మీకు పర్సంటేజ్ ఇవ్వలేదని మీరే చేయించారా? అంటే ఆ రోజు మీరు పద్ధతులు ఈ రోజు కాదా? ఇదే 2019లో అధికార పార్టీ వచ్చిన తర్వాత ఇదే లీలామోహన్ రెడ్డి మీద కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, పేకాట ఆడిస్తున్నాడు కేసు చేసి అరెస్ట్ చేశారు. చేపించింది మీరే, ఆ రోజు కాపాడింది మీరే. ఇదే లీలామోహన్ రెడ్డి మీద రామకృష్ణ గారు ఎస్పీ గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద బెట్టింగ్ కేసు నమోదు చేసినప్పుడు అదే కేసులో అదే సెక్షన్ల కింద ఈ లీలామోహన్ రెడ్డి మీద కూడా కేసు నమోదు చేశారు. ఈయనతో పాటు ఆయన కూడా ముద్దాయి ఆ సెక్షన్లో. అంటే మీ అన్నకి లీలామోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయా? ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద బెట్టింగ్ కేసు ఉంది, అది ఇంకా నడుస్తుంది.
నిన్న నువ్వు వాళ్ళ మీద ఇంటి మీద దాడి, పోలీసులు వెళ్ళారు, ఎంక్వైరీ చేశారు, అసలు ఏం జరుగుతుంది అడుగుతున్నారు. ఈ లోపల గిరిధర్ రెడ్డి వాళ్ళ ఇంటి చుట్టూ 10 రౌండ్లు వేసాడు. వాడు ఆ లోకల్ కార్పొరేటర్ మదన్ని పిలిచి వాడిని తిట్టే ఆదాల ప్రభాకర్ రెడ్డి అని చెప్పాడు. వాడు పాప ఏముందిలే గబ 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 నోరు బారేసుకున్నాడు వాడు. మీకు దమ్ముంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద మీరు చేసిన వ్యాఖ్యలకి మీరు కట్టుబడి ఉంటే ఇదే లీలామోహన్ రెడ్డి చేత చెప్పించండి, మా మీద దాడి చేయించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి అని. ఆయన పాత బెట్టింగ్ కేసులో ముద్దాయా? ఆయన మీద బెట్టింగ్ కేసులు ఉన్నాయా? కాదు సార్. ఇప్పుడు మామూలుగా లిక్కర్ అమ్ముతుంటారు దొంగతనంగా, బెల్ట్ షాపులు మామూలు అమ్ముతుంటారు, 4 సంవత్సరాలు 8 నెలలు అమ్ముతుంటారు. ఎలక్షన్ కూడా వస్తుంది, పోలీసులు రైడ్ చేయరా? పోలీసులు రైడ్ చేస్తారా చేయరా? వెళ్ళి ఎంక్వైరీ చేసి ఎలక్షన్ కూడా మా ఉద్యోగాలు వాళ్ళ ఉద్యోగాలు పోతాయి కదా సార్ ఎలక్షన్ వచ్చి పట్టుకుంటే. ఇంతకుముందు ఈయన ఇదే ఇంట్లో డబ్బులు దొరికే, పేకాలు దొరికే, అన్నీ దొరికాయి. వాళ్ళ పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తే ప్రభాకర్ రెడ్డి గారు చేయించాలనుకుంటే ఎలక్షన్ కోడ్లో ఎందుకు చేయిస్తారు సార్? 10 నెలల నుంచి ఈయన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడే. నాతోనే చాలాసార్లు చెప్పాడు తెలుగుదేశం పార్టీ వస్తుందని. సరే, మీ పార్టీ మీది, మా పార్టీ మాది. 10 నెలల నుంచి నువ్వు మాట్లాడుతున్నావు కదా, మేము ఎప్పుడు చెప్పలేము నీ మీద. ఇప్పుడు ఎందుకు ఎలక్షన్ కోడ్లో మేము ఎందుకు చేపిస్తాం? ఒక్కసారి ఆలోచించమని నేను కోరుకుంటూ ఉన్నా. గిరిధర్ రెడ్డి, నీచ రాజకీయాలు, నికృష్టపు రాజకీయాలు మానుకో. పక్కన వాళ్ళని బలి చేసే కార్యక్రమాలు మానుకో. మనతో ఉండేవాళ్ళు శుద్ధంగా ఉండాలని కోరుకో. నువ్వు పెట్టా ప్రెస్ మీట్, నువ్వు పెట్టు. బెట్టింగ్ కేసు వీళ్ళంతా పాటు కలిపి ఉంది. ఎంతో చాలా బాగుంటాడు అతను. ఐవీఆర్సీఎల్ కంపెనీ ఈయన ఎత్తేసింది, ఈయన ద్వారా ఎత్తే దాన్ని దివాలా తీస్తుంది అనుకున్న తర్వాత ఇంకా సెకండ్ ఆప్షన్ లేదని బెట్టింగ్ మాఫియాతో మా గిరిధర్ రెడ్డి సంబంధాలు పెట్టుకున్నాడని నాకు విపరీతమైన డౌట్ వస్తుంది. నిన్న సిఐడి ఆఫీస్ చుట్టూ 4 సార్లు తిరిగాడు. ఇంకా కార్యకర్తలు చాలా మందిని మధ్యలో చాలా మందిని ఇబ్బంది పెట్టారు, చాలా రకాల ఇబ్బందులు పడి వాళ్ళ చుట్టూ తిరగల. నిన్న ఎందుకు అంత హడావిడి పడిపోయాడు? ఎందుకు అంత హడావిడి పడిపోయాడు? శ్రీధర్ రెడ్డికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి బెట్టింగ్ మాఫియాతో. దీన్ని బట్టి క్లియర్గా అర్థమైపోయింది. ఇప్పుడు దాకా మాకే అర్థమైంది, ఈడ నుంచి ప్రజలకు కూడా అర్థమైంది. వేస్తే నిక్కర్లు వేసుకున్నప్పుడు చూసేటట్టు రాజకీయాలని. ఏమి నేర్చుకున్నావు మీ అన్న దగ్గర గిరిధర్ రెడ్డి? నీకంటే నేనే మేలు, కొద్దిగా బాగా ట్రైనింగ్ తీసుకున్నా మీ అన్న దగ్గర.
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇకనైనా ఈ బెదిరింపు రాజకీయాలు, రౌడీ రాజకీయాలు మానుకోండి. ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి జెండా వాళ్ళది, ఎవరి అజెండా వాళ్ళది. మేము మా పని చేసుకుంటాం, మీరు మీ పని చేసుకోండి. ఫైనల్గా నెల్లూరు రూరల్ అభివృద్ధి కోసం మీరేం చేస్తారు, మేమేం చేస్తాం. ఒక ఆరోగ్యకరమైన పోటీకి రండి, పోటీ పడదాం ఖచ్చితంగా రండి. 4 సంవత్సరాల్లో మీరు చేయలేని పనులు 10 నెలల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసి చూపించారు. మొన్న నేను మాట్లాడతా కరోనాలో ప్రభాకర్ రెడ్డి గారు కనిపించలేదు, నేను బయట తిరుగుతానని చెప్పాడు ఆయన. సార్, రతన్ టాటా గారు ఇంటింటికి వచ్చి కరోనాలో సాయం చేశాడా? ఆయన అక్కడి నుంచి ఆయన స్థాయిలో ఆయన ఎంత చేయాలో ఆయన చేశాడు. ప్రభాకర్ రెడ్డి గారు ఎంత చేయాలో ఆయన స్థాయిలో ఆయన చేశాడు. ఇప్పుడు నువ్వంటే కరోనాలో ఎంత వచ్చింది, కరోనాలో కూడా నువ్వు బయట ఉంటే దండకాలు ఏడ మిస్ అయిపోతాయని కరోనా లెక్కలు దగ్గరుండి నువ్వు వేసుకోవాలి కాబట్టి దగ్గరే ఉన్నావు. ఇదే కరోనాలో మీ తమ్ముడు ఏడికి పోయాడు? చెన్నైలో ఉన్నాడు. చెన్నైలో ఉన్నాడు. ఎన్నోసార్లు నాకే చెప్పాడు, ఏందిరా ఈయనకి ఏందిరా ఈ కర్మ, నేను రాను, నేను కరోనాలో నేను రాను. రేపు మీరు ఓడిపోయిన తర్వాత మీ తమ్ముడు చెన్నైకి, నువ్వు శంకరగిరి మాన్యాలకి. గుర్తుపెట్టుకో, నెల్లూరు రూరల్ ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. అతి తొందరలో మీ పతనం మా కళ్ళ ముందు అయితే కనిపిస్తుంది, మీ కళ్ళ కూడా కనిపించిందని నేను అనుకుంటా ఉన్నా. నెల్లూరు రూరల్ ఇష్టారీతిగా అమ్మము, రియల్టర్ల దగ్గర దండకాలు చెయ్యము. ఇరిగేషన్ కార్పొరేషన్ రోడ్లు కాలువలు వర్కుల్లో 10 నుంచి 25% తీసుకోము. రౌడీయిజం చెయ్యము, గూండాయిజం చెయ్యము. మా సొంత వాళ్ళని, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని, మమ్మల్ని ప్రేమించే వాళ్ళని చంపించము, కొట్టించము. 30 సంవత్సరాల స్నేహాన్ని సైతం అధికారం కోసం, డబ్బు కోసం మోసం చేయము. 30 సంవత్సరాల నుంచి స్నేహితులుగా ఉన్న వాళ్ళని కూడా అధికారం కోసం, డబ్బు కోసం మీరు ఈరోజు చేసే పని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దగ్గరికి వచ్చింది టైం, మరో 20 రోజులు మాత్రమే, మరో 20 రోజులు మాత్రమే. దో గిరిధర్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అజెండా సామాన్యుని భద్రత. నెల్లూరు రూరల్లో వ్యాపారస్తులు కానీ, విద్యా సంస్థలు పెట్టుకున్న వాళ్ళు కానీ, ఎటువంటి వాళ్ళైనా ప్రశాంత వాతావరణంలో భయం భయంగా కాకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలన్నదే అయింది. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు బైక్ మీద వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వస్తే బయట రౌడీలు, గుండాలు వాళ్ళని ఇంటరప్ట్ చేయకుండా ప్రశాంతంగా సినిమా చూసి ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళే ప్రశాంత వాతావరణంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తే నెల్లూరు రూరల్ ప్రజలకు ఈ విధమైన పాలన ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నా. ఇచ్చాడు, అంతలో మిస్ అయ్యా, సరే అయిపోయింది. ఇప్పటికీ ఈయన బయట గిరిధర్ రెడ్డి అలియాస్ జాలిరెడ్డి మొన్న కొద్దిగా మిస్ అయ్యాడు, ఈసారి శవం కూడా దొరకదని మాట్లాడుతున్నాడు. గిరిధర్ రెడ్డి నేను రెడీ, గిరిధర్ రెడ్డి నేను రెడీ, నా దగ్గర ఏం లేవు, నా తల్లిదండ్రులు ఇచ్చిన ధైర్యం నా ప్రాణం తప్ప నా దగ్గర ఏం లేవు. మీ పతనం నా చావుతోనే రాసి పెట్టుంటే నేను రెడీ, మీ పతనం నా రక్తంతో రాసి పెట్టుంటే నేను రెడీ. నీ బెదిరింపులకు భయపడేవాడు కాదు గిరిధర్ రెడ్డి, నీ మాటలు.